అందరూ నాయకులే కదా ఇక్కడ. 10 మంది మాట్లాడతారు.
జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి. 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 జోహార్. జోహార్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. 75వ భారత రాజ్యాంగ పండుగ. నిలబడమా, నిలబడమా.
ధనంజయనా, నువ్వు పెట్టా ఏమన్నా? నువ్వు తింటావుడా?
ప్రోగ్రామ్ ఉంది.
చిత్తూరు జిల్లా SC ST vigilance and monitoring committee సభ్యుడిని. ఈరోజు ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి చీకటి బ్రతుకులకి ఒక వెలుగై సూర్యుడిగా వచ్చిన భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు ఫలాలు ఈరోజు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, సమానత్వంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు మనం జీవిస్తున్నామంటే అది భారత రాజ్యాంగ గొప్పతనం అనేసి మనందరూ కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ప్రపంచ దేశాలకు అన్నిటి కూడా ఆదర్శవంతమైన ఒక రాజ్యాంగాన్ని ఈరోజు రూపొందించుకొని వాటి ద్వారా ఈరోజు పాలక వర్గాలు అయితే ఉంది, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయన యొక్క రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు పరిపాలన కూడా సాగిస్తున్నారు. నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు భారత రాజ్యాంగంలో. కానీ నేటికి అక్కడక్కడ కుల అసమానతలు ఇంకా ఉన్నాయి, పూర్తిగా ఎక్కడ కానీ రూపుమాపలేదనేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్ తరాలు కూడా ఈ రాజ్యాంగము ఇలాగే మార్పులు చేర్పులు చేసిన కూడా కొంతమంది కుట్ర పన్నుతున్నారు, మతోన్మాదులు. దానికి అవకాశం లేకుండా మనందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. ఈ భారత రాజ్యాంగము రచించడం కొరకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అహర్నిశలు కృషి చేసిన ఆ కమిటీ ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ సక్రమంగా సహకరించకపోయినప్పటికీ కూడా ఈయన ఒక్కడే ఉండి ఈ భారతానికి మంచి నవభారత రాజ్యాంగాన్ని నిర్మించి ఇచ్చి ఆ రాజ్యాంగం ద్వారా ఈరోజు స్వేచ్ఛ సమానత్వంగా ఏ విధంగా అయితే ముస్లిమ్స్కు ఒక పవిత్ర గ్రంథంగా వాళ్ళు ఖురాన్ని, క్రైస్తవులు బైబిల్ని, భగవద్గీతని ఈరోజు ఎట్లా కొలుస్తున్నామో వాటి అన్నిటికన్నా భిన్నమైన వాటికే కూడా రక్షణ కల్పిస్తూ ఉండేది ఈ భారత రాజ్యాంగం అనేసి మనందరూ కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది.
జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. ఈరోజు భారతదేశానికి సంతోషకరమైన విషయం, ప్రపంచ మేధావి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని రచించడానికి 124 దేశాలు తిరిగి 124 దేశాల యొక్క రాజ్యాంగాన్ని క్రోడీకరించి భిన్నంగా అంటే ప్రత్యేకంగా మన భారతదేశంలో ఉన్నత స్థాయిలో భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప ప్రపంచ మేధావి. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు పూర్తయి 76వ సంవత్సరంలో అడుగుతున్నాం. కానీ నేటికి కూడా భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో మహిళలపైన, దళితులపైన, బడుగు బలహీన వర్గాలపైన కూడా నేడు కూడా వివక్షతలు, కుల వివక్షతలు జరుగుతున్నది. అలాంటి ఇది జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారు ఎంపీ, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా మరియు వివిధ ప్రజాప్రతినిధులుగా ఉన్నారంటే అది ఆనాడు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ప్రవేశపెట్టిన ఘనతే అని నేను ఈరోజు తెలియపరుస్తున్నాను. అలాగే ఓటు హక్కును ప్రవేశపెట్టిన ఘనత కూడా మన అంబేద్కర్ గారికే దక్కింది. అలాగే హాస్టల్స్ కానీ, అనేక రిజర్వేషన్స్ కానీ ఉన్నతమైన అన్ని వర్గాలకి ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత ఒక దళిత వర్గాలే కాకుండా ప్రపంచంలోని మన భారతదేశంలో, ముఖ్యంగా భారతదేశంలోని అన్ని వర్గాల వారికి ఈరోజు చట్టాలని అమలు పరిచిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియపరుస్తున్నాను. నేటికి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులని ఫిల్అప్ చేయాలని ప్రభుత్వాన్ని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అలాగే ప్రమోషన్ రిజర్వేషన్ కూడా దళిత వర్గాలకి కేటాయించాలి. అలాగే పెరిగిన జనాభా ప్రాతిపదికన కూడా మా ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని కోరుచున్నాం.
మాణిక్ వచ్చినాడు చూడు.
అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా దారి మళ్లింపు చేయకుండా ప్రభుత్వం సక్రమంగా అమలు చేసి బడుగు బలహీన వర్గాలకి కృషి చేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇక్కడ పాల్గొన్న వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపిస్తున్నాం. Thank you. జై భీమ్.